Hi, welcome to my channel Simply Subhashini. ఈరోజైతే మాకెంతో ఇష్టమైన బెల్లం పాయసం మా అమ్మ చేస్తుందనమాట. సో ఆ వీడియోని క్యాప్చర్ చేసి నేను కూడా నేర్చుకుందామనేసి ఈ వీడియో అయితే తీశాను. సో మీరు కూడా చూసేయండి, చాలా సింపుల్గా చేయొచ్చు, బట్ టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. సో నిదానంగా చూసి నేర్చుకుని చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా సూపర్గా వస్తుంది, మీకైతే నచ్చుతుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే బెల్లము, కొంచెం ఉప్పు, డ్రై ఫ్రూట్స్ అండ్ సగ్గుబియ్యం అనమాట. కొంచెం ఆయిల్లో తడిపి పెట్టుకోండి. అండ్ శనగపప్పు ముందుగానే నానబెట్టి ఒక 4 to 5 whistles వచ్చేంత వరకు కొంచెం మెత్తగా ఉడికించుకోండి. అండ్ సేమియా ఉంటే సరిపోతుంది. సో ఫస్ట్ వాటర్ని బాగా బాయిల్ చేసి కొంచెం ఎసురు తోడు పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ ఏదన్నా గట్టిగా అయిపోతే కొంచెం వేసుకొని తిప్పుకోవచ్చు. సో దాన్ని నిండా వేసుకోకుండా కొన్ని వాటర్ నెట్ పెట్టుకొని బాగా బాయిల్ అయిన తర్వాత మనము ఆయిల్లో తడిపి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అయితే వేసేసి బాగా మెత్తగా ఉడకనివ్వాలి. మేమైతే చిన్న సైజు సగ్గుబియ్యం తీసుకున్నాం, సో అందుకని కనిపించట్లేదు ప్రాపర్గా. సో సగ్గుబియ్యం వేసి బాగా ఉడికిన తర్వాత శనగపప్పు కూడా వేసి బాగా ఒక 5 to 10 minutes బాగా ఉడకనిచ్చి ఇలాగ తిప్పుతూ ఉండాలన్నమాట, ఎందుకంటే అడుగు అనేది అంటుకుంటుంది. సో ఇలా తిప్పిన తర్వాత మనం బెల్లము, ఉప్పు కొంచెం వేసి దాన్ని మొత్తం కరిగిన తర్వాత సేమియా వేసి, సేమియా కూడా కొంచెం ఉడికిన తర్వాత మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికితే సరిపోతుంది. సో ఇది చిన్న ప్రాసెస్సే చూడడానికి, బట్ టైం అయితే చాలా ఎక్కువ పడుతుంది. సో మీరు నిదానంగా నేర్చుకుని చేస్తే చాలా బాగుంటుంది. అండ్ ఎవరైనా ట్రై చేసి ఈ వీడియో చూసిన తర్వాత ట్రై చేస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. మాకైతే చాలా ఇష్టము. అండ్ నేను కూడా ఫస్ట్ టైం నేర్చుకోవడానికి ఈ వీడియో అంతా చూసి ఈసారి ఒకసారి నేను మళ్ళీ ఇంట్లో ట్రై చేసి మీకైతే రివ్యూ ఇస్తాను. మీరు కూడా కామెంట్ చేయండి. అండ్ మీ ఇంట్లో కూడా ఇలాగే చేస్తారా, ఇంకేమన్నా ప్రాసెస్ వేరే ఏదన్నా చేస్తారో కామెంట్ చేయండి. అండ్ నేనైతే ఇక్కడ మా ఇంట్లో దేవుడికి పెట్టడానికి అయితే చేసాము, అందుకే పాత్రకైతే బొట్లు అవన్నీ ఉన్నాయి. ఆ వీడియో కూడా తొందరలో వస్తుంది, long video. So video long వరకు చూడండి. అండ్ ఇక్కడ సేమియా అయితే వేసేసి కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకుంటాము. ఇది చల్లగా అయిపోతే చాలా గట్టిగా అయిపోతుంది అనమాట. కానీ నెక్స్ట్ డేకి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే చాలా చల్లగా చాలా బాగుంటుంది, టేస్టీగా. అండ్ మాకైతే చాలా మెమరీస్ ఉన్నాయి ఈ బెల్లం పాయసంతో, బట్ నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి బెల్లం పాయసం అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఇప్పుడైతే తొందరగా అయిపోయే సేమియా పాలు ఇంకా చక్కెర పాయసం ఇలా అంతా తింటున్నాం, కానీ నాకు మాత్రం బెల్లం పాయసం అంటే చాలా ఇష్టం. కానీ చాలా తక్కువగా అమ్మ చేస్తే తప్ప ఇంకెక్కడ తినను నేను.
సో మీకెవరికి ఇలాంటి స్టోరీస్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. అండ్ ఇక్కడికి దగ్గరకు వచ్చేసింది అనమాట పాయసము. సో కొంచెం దగ్గరకు వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనకు కావాల్సినప్పుడు సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. Okay, thanks for watching my videos. ఇంకా ఇలాంటి వీడియోస్ ఏమన్నా కావాలంటే కామెంట్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా like, share, comment. Thank you for watching my videos.